అందరికీ శరణార్థులు. ఎట్లున్నారు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లు అయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. దిగొస్తున్న బంగారం రేటు, గియాల సుత తగ్గింది గ్రేటు. ఊపందుకుంది మున్సిపల్ ఎన్నికలు, ప్రచారంలోకి దిగుతుండ్రు ప్రధాన పార్టీ నేతలు. తప్పదాగిండు టీచరు, స్కూల్ పిల్లపైకి పోయిండు కామాంధుడు. ఇంటర్ కాలేజీలలో మధ్యాహ్నం బువ్వ ఇక నుంచి పెట్టకుండ్రవ్వా. చిత్రంగా కొట్టించిండ్రు పెళ్లి పత్రిక, చూస్తే షాక్ అవ్వుడు పక్కా. గట్ల మనం మార్కెట్ కానీ షాపింగ్ మాల్స్కి కానీ ఎలక్ట్రానిక్ వస్తువులుండే కాడికి కానీ పోతే ఒక్కో వస్తువు ధర ఒక్కోలా ఉంటుంది. ఇక మన చేతిలో ఉన్న ఫోన్ల నుంచి ఇంట్లో ఉండే టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, చిమ్మిలు, ఇక సైకిల్స్, బైక్లు, కార్లు, ఆటోలు గిట్ల మార్కెట్లో ధరలు అప్పుడప్పుడైతే తగ్గుతూ పెరుగుతూ ఉంటాయి. ఇక కొన్నిసార్లు అయితే ఒకే ధరలు 2-3 నెలల్లో సుత ఉంటుంది మళ్ళా. ఇక ముందు ఏమైనా పెరుగుద్దా అంటే పెరిగితే గిట్ల 10 నుంచి 100 గట్ల పెరుగుతుందని చెప్పొచ్చు. కానీ ఈ బంగారం ధరల్లో మాత్రం ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అస్సలే చెప్పలేముల్లా. ఈరోజు పాతాళానికి ఉన్న పసిడి రేపటి దినం అదే పసిడి పరుగులు పెట్టి 1,50,000 నుంచి 1,80,000 గిట్ల పెరుగుతూనే ఉంటుంది. ఇక ఇప్పుడు సుత బంగారం తగ్గిందుల్లా, మరి ఎంత తగ్గిందో ఓ పారి పోయి పురా గారుసుకొని వద్దాం పారి.
బంగారం కొన్నవారికి గుడ్ న్యూస్ అల్లా. మొన్నటిదాకా కొండెక్కి కూర్చున్న పసిడి ధరలు ఇప్పుడు కిందకి దిగొస్తున్నాయి మళ్ళా. ఇక ముచ్చట్లకు పోతే గత కొంతకాలంగా ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న పసిడి ధరలు ఒక్కసారిగా అయితే తగ్గుముఖం పట్టాయి. ఫిబ్రవరి 2న బంగారం ధరల్లో భారీ పతనమే జరిగిందల్లా. ఇక సాయంత్రం 5 గంటలకు బులియన్ మార్కెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం హైదరాబాదులో గ్రాము బంగారం ధర 15,317 రూపాయలుగా ఉంది. ఇక క్రితం ముగింపుతో పోలిస్తే దాదాపు గ్రాముపై 741 రూపాయలు తగ్గింది మరి. ఇక అంతర్జాతీయ మార్కెట్లో చోటు చేసుకున్న పరిణామాలు, దేశీయంగా డిమాండ్ తగ్గడంతోని హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు భారీగా పడిపోయినాయి. ఇక ఫిబ్రవరి 3వ తేదీన సుత నగరంలో ఇంకింత తగ్గినాయి మళ్ళా. ఇక నగరంలోని ప్రధాన నగల దుకాణాలలో అయితే ఈరోజు ధరలు చూస్తే హైదరాబాదులో 24 క్యారెట్ల బంగారం ధరలు 1,53,317గా ఉంది. ఇక క్రితం ముగింపుతో పోలిస్తే సుమారు 7,410 రూపాయలు తగ్గడం గమనార్హం. ఇక 22 క్యారెట్ల బంగారం, అట్లనే ఆభరణాల తయారీలో వాడే 22 క్యారెట్ల బంగారం గ్రాము 14,040 రూపాయల వద్ద ఉంది. ఇక క్రితం ముగింపుతో పోలిస్తే రూపాయలు 680 రూపాయలు తగ్గింది. 10 గ్రాముల బంగారం ధర 1,40,040 రూపాయల వద్ద స్థిరపడిందల్లా. ఇక ఇది క్రితం ముగింపుతో పోలిస్తే 6,800 రూపాయలు తగ్గింది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అయితే 1,11,488 రూపాయల వద్ద స్థిరపడింది. ఇక గత జనవరి చివరి వారంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,70,000 మార్కును దాటగా ఇప్పుడు మళ్ళీ 1,53,00,000కు పడింది. దీంతో సామాన్యులకు పెద్ద ఊరటనిస్తుంది. అంతర్జాతీయ మార్కెట్లో అమెరికా డాలర్ బలోపేతం కావడం, గ్లోబల్ మార్కెట్లో బాండ్ ఈల్డ్స్ పెరగడం వల్ల పెట్టుబడిదారులు బంగారంపై కాకుండా ఇతర రంగాలపై మొగ్గు చూపుతున్నారు. ఇక 2026 బడ్జెట్ అనంతరం దిగుమతి సుంకాలపై స్పష్టత రావడం కూడా ధరల తగ్గింపునకు దోహదపడుతుందల్లా. ఇక ప్రస్తుతం పెద్దగా శుభకార్యాలు లేకపోవడంతోనే దేశీయ మార్కెట్లో కొనుగోలు శక్తి మందగించింది మళ్ళా. ఇక ధరలు తగ్గిన తరుణంలోనే బంగారంపై పెట్టుబడి పెట్టాలని భావించే వారికి ఇది మంచి అవకాశమని నిపుణులు చెప్తున్నారు. అయితే పైన పేర్కొన్న ధరలు కేవలం సూచికలు మాత్రమే. వీటిపై 3% జీఎస్టీ, ఆయా జ్యువెలరీల షాపులు విధించే తయారీ ఖర్చులు అదనంగా ఉంటాయని గుర్తుంచుకోవాలి. కొనుగోలు చేసే ముందు హాల్ మార్క్ ఉన్న బంగారాన్ని మాత్రమే ఎంచుకోవడం శ్రేయస్కరం. ఇక గిట్లా తగ్గినాయని తెలిసిందో లేదో గట్ల పబ్లిక్ బంగారం షాపులకైతే క్యూ కట్టిరు మరి.
మనకు మంచి చెడులు ఎవరు నేర్పాలంటే ముందుగా అమ్మ నాన్నలు నేర్పుతారు. ఇక గా తర్వాత సమాజంలో గెట్లుండాలి అని గురువు చెప్తుంటారు. ఇక మన ఊర్లకు గట్ల రోడ్డు పైన స్కూల్ టీచర్ నడుచుకుంటూ పోతుంటే పెద్దోళ్ళంతా సుత దండాలు పెడుతుంటారు. మరి అట్లుంటది ఊర్లల్లా టీచర్లంటే. మరి అట్లాంటి విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఓ టీచరు తన గురువుతనానికి మచ్చ తెచ్చిండుల్లా. తాగిన మత్తులో మనవరాలి వయసున్న అమ్మాయి పైనే అత్యాచారం చేసేందుకైతే పోయిండుల్లా. ఇక ముచ్చట్ల కోతే.
అవును గాని మనం చిన్నప్పుడు స్కూల్కి పోతే స్కూల్లో ఏమైనా తప్పు చేస్తే టీచర్ మస్తు కొడుతుండే కదా. బయట ఎట్లుండాలి, ఏమైనా తప్పు చేస్తే ఎట్లా ఎదుర్కోవాలని మస్తు చెప్తుంటారు. కానీ గిడ చూడుర్రి, గీ టీచర్ ఎంత గలీజ్ పని చేసిందో. ఇక ముచ్చట్లకు పోతే మంచిగా విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఓ టీచరు తన గురువుతనానికి ఉన్న గౌరవాన్ని అయితే మర్చిపోయిందల్లా. అరే సమాజం అంతా తనను గురువుగానే చూస్తారని ఎంతో అభిమానిస్తారని ఆలోచించకుండా అత్యంత నీచమైన పనికి పాల్పడింది మళ్ళా. వయసు పెరిగే కొద్దీ మెదడు పనితనం తగ్గిందో ఏమో గాని రిటైర్మెంట్ వయసులో చిన్నారిపై రేప్కు ఒడిగట్టిండు గీ ముసలి కామందుడు. కడప జిల్లా బద్వేలు నియోజకవర్గంలోని ఓ ప్రైమరీ స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సుబ్బారెడ్డి మద్యం మత్తులో స్కూల్కొచ్చిండు. ఇక రిమ్ముగా మందు దాగి మందు మత్తులో ఏం చేస్తుండో అస్సలు అర్థమవుతలేదనుకుంటా. స్కూల్కు రావడం మాత్రమే కాకుండా 4వ తరగతి చదువుతున్న చిన్నారిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు గీడు. ఇక గా బుజ్జి ఏడ్చుకుంటా ఇంటికి ఉరికింది. ఇక ఇంటికాడ అమ్మ అయ్య ఇంటి చుట్టూ ముట్టి వంటి వాళ్ళను ఏమైంది బిడ్డ అని అరుచుకుంటే గీ నీతిమంతుడు చేసిన ముచ్చట బయటపడింది మళ్ళా. ఇక అమ్మ నాయనకు ముచ్చట ఏమైందని పూరాగా చెప్పుకొచ్చింది. ఇక ఇంటి వద్ద ఉన్న వాళ్ళు జప్ప జప్ప స్కూల్ కాడికి పోయి సుబ్బారెడ్డిని గల్లబట్టి గుద్దిన సొట గుద్దకుండా గుద్దిరిపోరి. ఇక ముచ్చట ఎరికయి ఊరోళ్ళంతా వచ్చి సుబ్బారెడ్డిని పొల్లు పొల్లు కొట్టిరిపోరి. ఇక గా తర్వాత పోరుమామిళ్ళ పోలీస్ స్టేషన్లో సుబ్బారెడ్డిని పట్టించిర్రు. ఇక ప్రస్తుతం ఈ ఘటనపై అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తురు పోలీసోళ్ళు. ఇక సుబ్బారెడ్డి తీరుపై అయితే స్థానికులు మస్తు గరమైతురల్లా. అతడిని ఉద్యోగం నుండి తొలగించాలని విద్యాశాఖ అధికారులనైతే డిమాండ్ చేస్తురు మళ్ళా. ఇక మరోపక్క రిటైర్మెంట్ దగ్గర పడుతుంటే గీ నీతి తక్కువ పనిలేందని మస్తు అరుచుకుంటురు ప్రజలు.
మన తాన పిల్లల్ని గా సర్కార్ స్కూల్లో కన్నా గా ప్రైవేట్ స్కూల్లోనే బగ్గ ఫీజులు కట్టి చదివిస్తారు. ఎందుకని అరుచుకుంటే గా సర్కారు బడిలా ఏముంది అని అరుచుకుంటే పురుగు పట్టిన అన్నం, వానకు నానిన గోడలు, కూలేందుకు రెడీగా ఉన్న బడి సజ్జలు ఇవే అంటారులే. కానీ గిది ఒకప్పటి మాటుల్లా ఇప్పుడు సర్కారు బడులు గా ప్రైవేటు బడులకు పోటీగా ఉన్నాయి. మళ్ళా బగ్గ సార్లు రావట్రి, ఇక బడికి పోరగాన్లు సుతా రావట్రి. అందుకే ఇప్పుడు మన సర్కారు మల్లోపారి మంచి ఆలోచన అయితే సోచా ఇచ్చింది. ఇక ముచ్చట్ల కోతే
ఇప్పుడు తెలంగాణ అంతటా సర్కారు మరో కొత్త పథకం రెడీ చేసిందల్లా. గిప్పటి సంది మన రాష్ట్రంలోని ప్రభుత్వ కళాశాలలో చదివే ఇంటర్ విద్యార్థులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మళ్ళా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సందర్భంగా ఇంటర్ విద్యాశాఖ సంచాలకుడు కృష్ణ ఆదిత్య దీన్ని ప్రతిపాదించిండు. ఇక ప్రభుత్వ పాఠశాల మాదిరిగానే జూనియర్ కళాశాలలో కూడా ఈ విద్యా సంవత్సరం నుంచి దీనిని అమలు చేయాలని ప్రభుత్వం అయితే ప్రకటించింది మళ్ళా. ఇక ఇప్పటి సంది ఎవ్వలు సుత బయట తినుడు అక్కర్లేదు మళ్ళా. బరాబర్ ఉన్న కాడికే కాలేజీలనే పగటిపూట సర్కారు పెట్టి బువ్వ తినొచ్చు. అంటే రాష్ట్రంలో 430 ప్రభుత్వ కళాశాలలో సుమారు 1,70,000 మంది విద్యార్థులు చదువుతున్నారు మళ్ళా. ఎక్కువ మటుకు జిల్లాలనే చదువుతుండ్రు. మరి పొద్దుగాల లేచి బాక్స్ కోసం ఎదురు చూపులు, అది రాదు మనం పోము, ఇక వచ్చిన టైంకి కాలేజీకి పోము. ఇక గట్ల పొద్దుగాల పోతే మళ్ళా పగటిలకి ఇంటికి పోతాం మరి. ఇక కొంతమంది కాలేజీ దగ్గరుంటే ఇంటికి పోయి అన్నం తినొస్తారు. కానీ దూరం ఉన్నోళ్ళకే దీ తక్లీఫ్ ఉంటుంది కదల్లా. ఇక పక్కూరైతే దినాం పైసలు పెట్టుడుకు కడుపు నింపుకోవాలి. ఇక గా రోజు పైసలు లేకుంటే కడుపులో మార్చుకోవాల్సిందే మళ్ళా. ఇక గిట్ల పాఠశాల పిల్లలతో పాటు ఇంటర్ విద్యార్థులకు కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం అందించాలని ప్రభుత్వం ఆలోచించింది మళ్ళా. ఇక ఈ విషయంపై ఇంటర్ విద్యాశాఖ అధికారులైతే ప్రతిపాదనలు సిద్ధం చేసిర్రు. ప్రస్తుతం సగటున విద్యార్థుల హాజరు శాతం 50% మాత్రమే ఉంటుంది. అల్పాహారం, మధ్యాహ్న భోజనం అమలు చేస్తే హాజరు శాతం 70 నుంచి 80% వరకు పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తుర్రు. ఇక ఇంటర్ విద్యాశాఖ వచ్చే ఏడాది 1.10 లక్షల ప్రవేశాలను లక్ష్యంగా పెట్టుకుందల్లా. మరి ఈ బిల్లులపై మరోసారి సీఎం సారు సోచాయించి అసెంబ్లీలో చెప్పి వెంటనే షాల్ చేస్తారు మళ్ళా.
మళ్ళా ఇప్పుడు రాష్ట్రంలో మరోపారి ఎన్నికల సైరన్లు అయితే మోగినాయుల్లా. అసెంబ్లీ ఎన్నికల తర్వాత మూతపడ్డ మైకులు, ఆగిపోయిన ప్రచార బండ్లు ఇప్పుడు మళ్ళా ఎన్నికల ప్రచారానికి అయితే దిగుతున్నాయి మళ్ళా. ఇక ఎవరి ఇమ్మతి ఏందని ఎన్నికలో నిలబడితేనే తెలుస్తుంది మళ్ళా. ఇక గిట్లా ఎన్నికలు వచ్చినాయంటే చాలు వార్డు మెంబర్ల నుంచి పార్లమెంటు ఎంపీల దాకా ఏ ఎన్నిక వచ్చినా కూడా తగ్గ ఫార్ అన్నట్లు కొట్లాడతారు. ఇక ఇప్పుడు రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు అయితే ఉన్నాయిగా, ఇక ప్రచారం సుత రువ్వడిగా సాగుతుంది మళ్ళా. ఇక ముచ్చట్ల కోతే
ఎహే, గీ అధికారంలో మనమే ఉన్నాం, ఎక్కువ సీట్లు మనం గెలవాల్సిందే, అందరూ నడుంగట్టి ప్రచారంలోకి దిగాల్సిందే, ప్రతి ఒక్క ఓటర్ని కలవాలి, సర్కారు చేస్తున్న పనుల గురించి వివరించాలని ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ఎమ్మెల్సీలకు ఆర్డర్లేసిండు సీఎం రేవంత్ రెడ్డి సారు. ఇంకో దిక్కు మున్సిపాలిటీలలో ప్రచారం నడుస్తూనే ఉన్నది. మంత్రులు, సీనియర్ లీడర్లు ఒక మలక తిరుగుండ్రు ముందే. ఇక ఒక్కొక్కరు ఓటర్ల అద్దకు పోవుడు, ఓటర్లను ఓట్లు వేయమని అరుసుకొనుడు. ఇగో పవర్లో మనమే ఉన్నాం, మన వాళ్ళనే ఎన్నుకుంటే ఎక్కువ నిధులస్తాయి, పనులు జప్పున అయితే అని లీడర్లు చెప్తురిగా. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఏడగెలవని బీఆర్ఎస్ పార్టీ గీసారి పందార చూపించాలని గట్టిగానే పట్టుబట్టింది మళ్ళా. ఇక రాష్ట్రం అంతటా సీనియర్ లీడర్లు ఆడో మీటింగు ఈడో మీటింగు పెడుతూనే ఉన్నారిగా. ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చి 3 ఏళ్ళు కావస్తుంది. ఇక కాంగ్రెస్ ఎలువడి మంచిగా లేదు అని అటు నుంచి రామారావు, ఇటు నుంచి హరీష్ అన్న పబ్లిక్ చెప్తుర్రు. ఇక ఈ మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ పతారా చూపించాలని రాష్ట్ర బీజేపీ నాయకులు, పక్క రాష్ట్రం వాళ్ళు, సెంట్రల్ మంత్రులు సుతా వస్తారంట ప్రచారానికి. అరే కేంద్రంలో మనమే ఉన్నాం, రాష్ట్రానికి ఏ నిధులు కావాలన్నా కేంద్రానికి అడగాలి, మమ్మల్ని గెలిపియండ్రి, ప్రధాని అద్దెకి పోతాం, నిధులు తెస్తామని చెప్పుకొస్తుర్రు. ఇక మున్సిపాలిటీని అభివృద్ధి చేద్దామని హామీలు ఇస్తున్నారు గిట్లా. ఇక ఇప్పటికే బీజేపీ నాయకుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్న మున్సిపాలిటీ బండిని షాల్ చేసిండు. ఇక అటు నుంచి రఘునందన్ అన్న, అట్లనే ఇటు నుంచి ధర్మపురి ప్రచారం మొదలుపెట్టిరిగా. ఇక ఈ మున్సిపల్ ఎన్నికలకు కేంద్రం పెద్ద నేతలు సుత వచ్చి 3-4 సభలు సుత పెడతారంట మళ్ళా.
ఇక గిన్ని నీళ్లు తీసుకొని గొంతులో గోలు వేసుకుందామని గోలి తీసేందుకు పోతే గాడ గోలి లేదాయే, అసలు గోలి పత్తనే లేదాయాడ. అది అసలు గోలీలే కాదు. ఏందా అని పరీక్ష బట్టి చూస్తే అప్పుడు అర్థమైంది అసలు ముచ్చట అది గోలి కాదని, అది పెళ్లి పత్రిక అని. నిజంగుల్లా మీరు నమ్ముతలేరా? ఓ పారి ఈ వీడియో చూడరి మీరు సుత.
ఇగో ఓ పారికి టాబ్లెట్ షీట్ని మంచిగా పరీక్ష పట్టి చూడుర్రి. చూత్తానికి గోళీల షీట్ లాగానే ఉంది కానీ నిజంగా గోళీల షీట్ కాదల్లా, పెండ్లి పత్రిక. ఏంది నమ్ముతలేరా? అయితే గా షీట్ మీద కొంచెం ఓ పారి చదువుర్రి, మీకే అర్థమవుతుంది మళ్ళా. ఇక ముచ్చట్లకు పోతే అవును, ఆ ఇద్దరు ఇష్టపడ్డరు. వారిద్దరు ప్రొఫెషన్ కూడా ఒకటే. మరో పక్క ఒకటే రంగంలో పనిచేస్తున్న వారు ఒకే విధంగా ఆలోచిస్తారనే దానికి నిదర్శనమే ఈ ఎడ్డింగ్ కార్డు. ఇక తాము ఏ వృత్తిలో స్థిరపడ్డామనే విషయాన్ని అందరికీ తెలిసేలాగా ఏదో ఒకటి చేయాలని అనుకోని వినూత్నంగా ఆలోచించిరు గిల్లు. తమ ఆలోచన విధానానికి అనుగుణంగా తమ వృత్తి నలుగురికి తెలిసేలా వెడ్డింగ్ కార్డునైతే డిజైన్ చేసిరు మళ్ళా. ఇక విచిత్రమైన వెడ్డింగ్ కార్డుతోని ఔరా అనిపించిరు మరి. ఇక ఇది చూసిన వాళ్ళంతా టాబ్లెట్ షీటు అనుకుంటున్నారు, కానీ పరీక్ష పట్టి చదివితే గాని అది పెండ్లి పత్రిక అని తెలియదు, అది ఆహ్వాన పత్రిక అని అర్థం కాదు మరి. ఇక ఈ వధువరులు ఇద్దరు ఫార్మా రంగంలో పనిచేస్తుండడం, ఇష్టమైన వృత్తి ఒకవైపు, మరోవైపు ఇద్దరి మధ్య అనురాగం కలిపి వినూత్న రీతిలో ఆహ్వానం పలికేందుకు వారు ప్రత్యేకంగా తయారు చేసుకున్న పెండ్లి పత్రిక ప్రజల్లో ఇడిసిండ్రు. ఇక ఇప్పుడు గా పెండ్లి పత్రికనే వారిని గిట్ల వార్తల్లోకి ఎక్కేటట్లు చేసింది మళ్ళా. ఇక గీ ముచ్చట ఖమ్మం జిల్లా వేంసూరు మండలం కందుకూరు గ్రామం ఉబ్బాల జయరాజు జయకమ్మాల కుమార్తె శిరీష అనే యువతి ఎం ఫార్మసీ పూర్తి చేసి విజయవాడలో ఉద్యోగం చేస్తుంది. తనకు తల్లిదండ్రులు పెళ్లి కుదుర్చడంతోని ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది మరి. ఇక పెళ్లికి శుభలేఖలు ముద్రించిరు. ఇక ఆ పెళ్లి పత్రికను వినూత్నంగా తయారు చేస్తున్న వృత్తికి గౌరవంగా రూపొందించి అందరినీ ఆకట్టుకునే విధంగా చేసింది ఆ యువతి. ఆ పెళ్లి పత్రికను చూసిన ప్రతి ఒక్కరూ ముందుగా టాబ్లెట్ షీట్ అని భయపడే విధంగా ఉంది మరి. ఇక ఈ వెడ్డింగ్ కార్డు ఇప్పుడు సోషల్ మీడియాలో బగ్గ వైరల్ అవుతుందల్లా. శిరీషకు కాబోయే భర్త కాకర్ల గ్రామానికి చెందిన కిన్నెర నవీను MBA పూర్తి చేసి మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తుండు. ఇక వధువు వరుడు ఇద్దరు ఫార్మా రంగానికి చెందిన వారు కావడంతోనే తమ వివాహ ఆహ్వాన పత్రిక కూడా అదే శైలిలో ఉండాలని డిఫరెంట్గా ఆలోచన చేసిరు పోరి. ఇక ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్గా మారింది మళ్ళా.
దిగొస్తున్న బంగారం రేటు, గియాల సుత తగ్గింది గ్రేటు. ఊపందుకుంది మున్సిపల్ ఎన్నికలు, ప్రచారంలోకి దిగుతుండ్రు ప్రధాన పార్టీ నేతలు. తప్పదాగిండు టీచరు, స్కూల్ పిల్లపైకి పోయిండు కామాంధుడు. ఇంటర్ కాలేజీలలో మధ్యాహ్నం బువ్వ ఇక నుంచి పెట్టకుండ్రవ్వా. చిత్రంగా కొట్టించిండ్రు పెళ్లి పత్రిక, చూస్తే షాక్ అవ్వుడు పక్కా. ఇక గివ్వుల్లా అయ్యాలటి barabar muchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మల్లగల్తా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది BRK news, తెలుగుడి సత్తా, మళ్ళా రేపత్తా.